బీటీపీఎస్ పెట్టిన ఇన్ని సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రులు కలగజేసుకొని వారికి సంబంధించిన అనుయాయులతో బూడిద అమ్మించడం అనేది తొలిసారిగా ప్రారంభమైంది. దాన్ని ఆసరాగా చేసుకొని ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు, ముఖ్య ప్రజాప్రతినిధులు మొత్తం బూడిద అమ్మటం, అంతేకాకుండా చుట్టుపక్కల స్టాక్ పెట్టి నిన్న గాలి దుమ్మొస్తే ఊరు కనిపించినంతటి దురవస్థ ఈ ఊరికి ప్రాప్తించింది. అది ఏ రకంగా జరిగిందో, ఎందుకు జరిగిందో మీ అందరికీ తెలుసు. అంతేకాదు, అనాదిగా తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా పేదలకు ఉచితంగా ఇసుకిస్తే ఈ ప్రభుత్వం ఆరు మాసాలు ఇసుకని ఆపి భవన నిర్మాణ కార్మికులందరినీ తిప్పలు పెట్టి అవస్థల పాలు చేసి నదిని, నీటిని, ప్రకృతిని నమ్ముకొని ఆ నదిలో ఇసుక తీసుకొచ్చి అమ్ముకునే పల్లెకారులకి జీవనోపాధి లేకుండా వాళ్ళ నోట్లో ఇసుక కొట్టిన ప్రభుత్వం కూడా వైఎస్ఆర్ ప్రభుత్వమే.
మన మైలవరం మన వసంత సైకిల్ గుర్తుకు ఓటేద్దాం. Vasantha Venkata Krishna Prasad గారిని గెలిపిద్దాం.